అయిందండి, తడి లేదు ఎక్కడ. తడి ఉన్నాం కానీ నూనె పోయకూడదు. నూనె పోసామనుకోండి తడికి టపటప పేలద్ది. నూనె పోస్తున్నా, ఉప్మా చేస్తున్నాండి ఇవాళ. ఉప్మా ఎలా చేసుకోవాలో చూడండి. నూనె కాగాలి. చూడండి, ఉప్మాలోకి క్యారెట్లు వేస్తున్నా. క్యారెట్ ముక్కలు, అల్లం ముక్కలు, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు నాలుగు వేసి ఒకసారి తిప్పుకోవాలండి. ఉప్మాలోకి పల్లీలండి, ఇక పల్లీలు వేస్తున్నా. శనగపప్పు. ఉప్మాకి ఎప్పుడు పోపులు ఎక్కువ ఉంటేనే రుచిగా ఉంటాయండి. తింటుంటే పోపులు తగిలితే ఇంకా బాగుంటుంది. మినపప్పు, ఇది ఆవాలు, జీలకర్ర, రెండు ఆవాలు, కరివేపాకు ఒకటి వేయాలి. కరివేపాకు కరివేపాకు అండి. ఇవన్నీ వేసి తిప్పాలి. కొంచెం నూనె తక్కువగా అనిపిస్తుంది, కొంచెం నూనె పద్దాలి. ఇవన్నీ వేగాలండి. వేగాక అప్పుడు ఎసరు పోసుకోవడమే. కొత్తిమీర వేస్తున్నాండి. కొత్తిమీర పైన జుమ్ముకోవచ్చు ఉప్మా పైన. నాకు ఎందుకో కొంచెం దాన్ని కూడా వేయించితే లైట్గా అండి బాగున్నట్టు ఉంటుంది కాబట్టి ఉప్మాలోకి. దీంట్లో వాటర్ పోయాలండి కొంచెం. మనం ఏ గ్లాస్తో ఉప్మా రవ్వ తీసుకుంటామో ఆ గ్లాస్తో మూడు గ్లాసులు పోయాలి వాటర్. రెండండి, మూడు, మూడు గ్లాసులు అండి. ఈ గ్లాసుతో ఉప్మా రవ్వ, మూడు గ్లాసులు వాటర్.
ఉప్పు మాటికి కళ్ళుప్పు వేస్తున్నాను, చూసుకుని వేసుకోవాలండి. కొంచెం మరగాలి అసలు. ఇంకోండి ఉప్మా ఎసరు మరుగుతున్నాయి నీళ్ళు. దీంట్లో ఉప్పు అది సరిపోయిందో లేదో టేస్ట్ చూద్దాం. అన్నీ సరిపోయినాయండి, బాగుంది ఉప్మా. ఎసరు, ఉప్పు, కారం అన్నీ. ఉప్మా రవ్వ ఇలా పోసుకుంటూ తిప్పుకోవడం అండి. ఇది తిప్పడం రాపోయినా గడ్డలు కట్టిద్ది, ఇలా తిప్పుకుంటూ పోసుకోవాలి. ఇది పోసేటప్పుడే తెలిసిపోద్దండి ఉండగట్టిందా లేదా అని. ఒక్కోసారి ఇంకా ఇది ఉండగట్టలే, బాగానే వచ్చినట్టే ఉప్మా అండి. నేను ఎప్పుడు ఉప్మా చేసినా గడ్డ కట్టదు, కానీ మీకు చే చేసేటప్పుడు చెప్పాలి కదా, అందుకని కొంచెం సిమ్లో పెడదామండి. ఉప్మా సూపర్గా ఉంటుందండి అసలు. ఉప్మా కొంచెం మగ్గనిద్దామండి, మూత పెడితే మగ్గిద్ది. చూద్దామండి. ఇదిగోండి ఇంకా అయిపోయింది కదా. కొంచెం ఉప్మా మా వారికి పలసగా ఉంటేనే ఇష్టం అండి. గ్యాస్ కట్టేద్దాం. చూడండి, ఇక పోపులు అవన్నీ వేసే కదా ఎక్కువ బాగుంటుందండి. ఇదిగోండి ఉప్మా మట్టుకి సూపర్గా ఉంటుంది. ఉప్మా చేసుకునే విధానం ఇంతే అండి.